Hi, hello, welcome to Rudra news. Pakistan ఆక్రమిత కాశ్మీర్ అనేది జమ్మూ కాశ్మీర్లోని భాగం. ఇది 1947లో భారత్ పాకిస్తాన్ విభజన తర్వాత పాకిస్తాన్ ఆక్రమించిన ప్రాంతం. భారత్ ఈ ప్రాంతాన్ని తన అంతర్భాగంగా పరిగణిస్తోంది. అయితే భారత్ ఎందుకు కాశ్మీర్ను సొంతం చేసుకోలేదు అనే సందేహాలు చాలా మందికి వచ్చింది. కానీ దీన్ని స్వాధీనం చేసుకోవడానికి అనేక రాజకీయ, సైనిక, దౌత్యపరమైన కారణాలు ఉన్నాయి. అవేంటో ఓసారి చూద్దాం. వీటిలో మొదటిది అంతర్జాతీయ ఒత్తిడి మరియు దౌత్యపరమైన సమస్య. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని స్వాధీనం చేసుకోవాలంటే సైనిక చర్య అవసరం. ఇది అంతర్జాతీయ సమాజం నుండి తీవ్ర ఆందోళనలు రేకెత్తిస్తోంది. ఐక్యరాష్ట్ర సమితి మరియు శక్తివంతమైన దేశాలు భారత్ పాకిస్తాన్ సంఘర్షణను సైనికంగా కాకుండా దౌత్యపరంగా పరిష్కరించుకోవాలని కోరుకుంటాయి. సైనిక చర్య తీసుకుంటే భారత్ అంతర్జాతీయంగా ఆమోదం కోల్పోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా చైనా వంటి దేశాలు పాకిస్తాన్కు మద్దతు ఇస్తాయి. ఇందులో రెండోది చైనా యొక్క ప్రమేయం. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా గిల్గిట్, బలిస్తాన్, చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్లో కీలకమైనవి. చైనా ఈ ప్రాంతంలో భారీగా పెట్టుబడులు పెట్టింది. భారత్ సైనిక చర్య తీసుకుంటే అది చైనాతో సంఘర్షణకు దారితీసే అవకాశం ఉంది. ఇది భారత్కు రాజకీయంగా మరియు ఆర్థికంగా నష్టం కలిగిస్తుంది. మూడవది సైనిక మరియు ఆర్థిక ఖర్చు. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని స్వాధీనం చేసుకోవడం అంటే పాకిస్తాన్తో పూర్తి స్థాయి యుద్ధం జరిగే అవకాశం ఉంది. ఇది భారీ సైనిక ఖర్చులను, మానవ నష్టాన్ని కలిగిస్తుంది. ఇరు దేశాలు అణ్వాయుధాలు కలిగి ఉన్నందున యుద్ధం తీవ్ర పరిణామాలకు దారితీయవచ్చు. అలాగే భారత్ యొక్క ఆర్థిక వృద్ధి మరియు అభివృద్ధి ప్రాధాన్యతలు సైనిక చర్యలకు ఆటంకం కలిగిస్తాయి. నాలుగవది స్థానిక జనాభా మరియు రాజకీయ సంక్లిష్టత. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని జనాభాలో కొంత భాగం పాకిస్తాన్ పాలనలో ఉండటానికి అలవాటు పడింది. భారత్ స్వాధీనం చేసుకుంటే స్థానికుల నుండి వ్యతిరేకత ఎదురయ్యే అవకాశం ఉంది. దీనికి తోడు ఈ ప్రాంతంలో రాజకీయ స్థిరత్వం సాధించడం సవాలుగా ఉంటుంది. ఇక ఐదవది భారత్ యొక్క దౌత్య విధానం. భారత్ ఎల్లప్పుడూ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని తన భాగంగా ప్రకటిస్తూ దౌత్యపరమైన మార్గాల ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తోంది.
2019లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత భారత్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పట్ల తన వైఖరిని మరింత గట్టిగా ప్రకటించింది. అయితే సైనిక చర్య కంటే అంతర్జాతీయ మద్దతు సంపాదించడం మరియు పాకిస్తాన్పై ఒత్తిడి పెంచడం ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవాలని భారత్ భావిస్తోంది. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని స్వాధీనం చేసుకోవడానికి భారత్ వెనక ఉన్న కారణాలు బహుముఖమైనవి. అంతర్జాతీయ ఒత్తిడి, చైనా ప్రమేయం, సైనిక ఆర్థిక ఖర్చులు, సైనిక సంక్లిష్టతలు మరియు దౌత్య విధానాలు ఇందులో ప్రధానమైనవి. భవిష్యత్తులో ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలనే దానిపై భారత్ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతోంది. కానీ ప్రస్తుతానికి సైనిక చర్య కంటే దౌత్య మరియు ఒత్తిడి విధానాలకే ప్రాధాన్యత ఇస్తోంది. మరి కాశ్మీర్ను భారత్ ఎప్పుడు స్వాధీనం చేసుకోనుందో వేచి చూడాల్సిందే. దీనిపై మీ అభిప్రాయాన్ని తెలపండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, keep watching Rudra TV.